హలో హాయ్ అండి. ఉసిరికాయ పచ్చడి అంటే చాలామందికి ఇష్టం కదా. ఇది టేస్ట్ కన్నా హెల్త్కు చాలా మంచిదని చాలామంది ఎక్కువగా తింటూ ఉంటారు. ఇది ఈ పచ్చడి తినడం వలన హెయిర్ గ్రోత్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం పుల్ల పుల్లగా వగరుగా డిఫరెంట్ టేస్ట్ తోటి ఉంటుంది కదా. దీన్ని సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని ముందుగా శుభ్రంగా కడిగి తడి లేకుండా తూడ్చి పక్కన పెట్టాను ఒక 1 అవర్ ముందు. ఇలా ఎక్కడ తడి లేకుండా ఉంటే పచ్చడి అనేది అస్సలు బూజు పట్టదు. హాఫ్ కేజీ ఉసిరికాయలకు 2 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి దీనిలో వేసి కొంచెం కచ్చపక్కగా దంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టాను కదా, వేడైన తర్వాత హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఒక స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 స్పూన్ల ఆవాలు వేసి వేయించుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్ల జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక వేగినవి కదా, వీటిని పక్కకు తీసుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు వేయించడానికి సరిపడినంత ఆయిల్ మనం కడాయిలో వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి ఉసిరికాయ వేసి, ఇప్పుడు ఒక ఉసిరికాయ వేసాను కదా, ఆయిల్ కాగిందో కాగలేదని కొంచెం బబుల్స్ లాగా వచ్చేటప్పుడు ఇంకా స్లోగా అన్ని ఉసిరికాయలు వేసి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ. ఒక 10 మినిట్స్ వరకు టైం పడుతుంది. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే పైనుంచి ఉడుకుతుంది, లోపల ఉడకదు. స్టవ్ సిమ్లో పెట్టి కాస్త టైం ఎక్కువ పట్టినా పర్లేదు, స్లోగా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడు ఉసిరికాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది లోపల వరకు ఉడకడం వలన. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. కడాయిలో ఉన్న ఆయిల్ పచ్చడికి సరిపోతుంది. నేను అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. నేను పచ్చడిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా నూరిన అదే వేసుకున్నాను, టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఇది వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని ఇప్పుడు ఆయిల్లో వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు పచ్చడికి సరిపడినంత పసుపు వేసి ఒకసారి కలపాలి ఆయిల్లో. ఇప్పుడు ఎంతైతే పడుతుందో సాల్ట్, మన టేస్ట్కు సరిపోయినంత సాల్ట్, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టినవి ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉసిరికాయల్ని ఈ కారంలోకి వేసి ముక్కలన్నిటికీ ఉప్పు కారం ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది అల్యూమినియం కడాయి కదా, నేను పచ్చడిని ఎంబటే తీసి గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను. దానిలో అలానే ఉంటే పచ్చడి అనేది నల్లగా అవుతుంది. అలా చూపించాను కదా, అలా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. మీరు కూడా స్టవ్ సిమ్లో పెట్టి అలా ఉడికితే ఉప్పు కారం అనేది లోపలికి ఇంకి ఉసిరికాయ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి సింపుల్గా ఇంట్లో ఇలా చేసుకోండి. ఉసిరికాయలకు తడి లేకుండా చూసుకుంటే పచ్చడి అనేది అస్సలు ఖరాబ్ కాదు.